అలాగే స్వామి, మరి స్వామి ఎంత స్వామి అయినా ఆయన మనలాగే జన్మించి మనలాగే జీవించి మనలాగే శరీరాన్ని విడిచిపెట్టాల్సిన సందర్భం వచ్చినప్పుడు వదిలిపెట్టాడు. కానీ మధ్యలో ఆయన బోధించినటువంటి గీత మనకు అమృతతుల్యంగా ఏ కర్మలు చేయాలి, ఏ కర్మలు చేయకూడదు, భక్తి ఎట్లా చేయాలి, భక్తిలో ఉన్నటువంటి కేటగిరీలు ఏమిటి, వీటన్నింటిని మనకి బ్రహ్మాండంగా. అందుకే మీకు ఇందాక నేను పాట పాడేటప్పుడు కూడా నామం అనేది భక్తిలో మనకి శ్రవణం, కీర్తనం, అర్చనం, నామస్మరణ, మరి ఇట్లా అనేక రకాలుగా ఉన్నాయి. తొమ్మిది రకాల భక్తి యోగం, శక్తితో కూడుకున్న భక్తి యోగం ఆత్మ నివేదనంతో మనకు ఎండ్ అవుతుంది. ఇట్లా ఈ నామకీర్తన అనేది మనకి పైసా పెట్టుబడి లేకుండా సుఖంగా చేసుకునేటువంటి, అంటే భక్తి మనకు ఒక పద్ధతి కాదు, అనేక రకాల పద్ధతుల్లో ఎవరికి ఎలా వీలు ఉంటే అలా చేసుకోవచ్చు అనేటువంటి మార్గాన్ని మన మహాత్ములంతా అందించారు. అందులో ముఖ్యంగా మనకు భగవద్గీత ఏంటంటే మనకి గ్రంథాలు చాలా కోకొల్లలుగా ఉన్నాయి, ఎన్నో గ్రంథాలు ఉన్నాయి. ఆ గ్రంథాల సారాంశం అంతా కూడా మనకు భగవద్గీతలో శ్రీకృష్ణుడు బాగా అర్థమయ్యేటట్టుగా మూడు భాగాలు కంటే కర్మయోగం, భక్తి యోగం, జ్ఞానయోగం పెట్టి దాంట్లో మళ్ళీ పద్దెనిమిది అధ్యాయాలు, ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క పద్ధతి అవన్నీ ఉంటాయి. అధ్యాయం అంటే ఏమిటంటే స్పష్టంగా బాగా అధ్యయనం చేయబడినటువంటిది. అధ్యాయం మహాత్ములు దాన్ని ఒకటికి రెండు సార్లు ఫిల్టర్ చేసి అధ్యయనం చేసి మనకు అందించారు. మనం కూడా నిత్యం దాన్ని అధ్యయనం చేయగలిగినటువంటి గ్రంథం భగవద్గీత. ఈ గ్రంథంలో ఏమి చెప్పబడిందో లోకంలో అదే జరుగుతుంది తప్ప వేరే ఏమి జరగట్లేదు. ఎటు చూసినా ఈ భగవద్గీత మనకి ఏం బోధించిందో, భగవద్గీత ఏం చెప్పిందో, ఈరోజు కలియుగ లక్షణాలు కానీ మానవుని యొక్క మనస్తత్వాలు కానీ ఇవన్నీ కూడా అర్థమవుతా ఉన్నాయి. ఈ యొక్క అర్థం చేసుకోవాలంటే ఇది మనం బాగా ఇళ్లలో ప్రతి ఇంట్లో ఉండాలి. దీన్ని విశ్వాసంతో నమ్మికతో దీన్ని బాగా చదవాలి. చదవటం ఒకవేళ చదివినా మనకి ఎంత చదివినా అర్థం కానట్టుగా ఉంటుంది. ఇదంతా మన భాష అంతా సంస్కృతంలో ఉంటుంది. ఇప్పుడు మనకు తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి బ్రహ్మాండంగా రాశారు, మనకు అర్థమయ్యే భాషలో. కానీ అర్థం కాకపోతే అప్పుడప్పుడు మనం ఇలాంటి ప్రవచనాలు ఇవన్నీ మనం పెట్టుకొని చేసుకోవాలి. ఎందుకు చేసుకోవాలంటే భారతీయ సంస్కృతి సంస్కృతి అంటే జీవన విధానం. మన జీవన విధానం చాలా గొప్పగా, ఐకమత్యంగా, ప్రేమతత్వంగా, అన్యోన్యమైనటువంటి జీవన విధానం, కట్టు బొట్టు ఇవన్నీ కూడా ఎంతో గొప్పగా ప్రపంచం అందరికంటే మనం మన యొక్క తత్వం చాలా గొప్పగా ఉంటుంది. ఏకత్వంలో భిన్నత్వం, భిన్నత్వంలో ఏకత్వం అంటే అంతటా చెట్టు పుట్ట పాము ఇది పురుగు అని లేదు, ఎటు చూసినా దైవాన్ని చూడగలిగేటువంటి దివ్య దృష్టి మనకు మాత్రం ఇచ్చాడు భగవంతుడు. ఆ ఇచ్చిన ప్రకారం మనం దీన్ని వినియోగించుకోవాలి. ఇలా సాంప్రదాయాలు, కార్యక్రమాలు ఇవన్నీ ఇట్లా చేసుకోవాలి. ఇట్లా చేయబడి చూడండి, ఇందాక నలుగురు పాట పాడుతున్న పిల్లలందరూ చక్కగా పాడుతూ ఉంటారు. అదే ఆ సమయానికి మీరు ఈ పాట సంకీర్తన లేదనుకోండి, పిల్లలు ఏదో సెల్లులు గెలుక్కుంటా ఏదో చూడాల్సిందే చూడకూడని అవసరం లేని ఏ పడితే చూస్తాం. మనం కూడా టీవీల దగ్గర ఉంటే టైం వేస్ట్ అవుతుంది. అందుకని ఒక గంట మనకి, ఎందుకంటే జన్మ మనకు తెలియదు, మరణం మన చేతుల్లో లేదు, ఈ మధ్యలో ఉన్న జీవితం కూడా మన చేతుల్లో. పొలం పంటేస్తాం మనం, కానీ ఇవాళ వర్షం వస్తే ఏదైనా రా ఎట్లా ఉంటుంది, మన చేతుల్లో లేదు, దాన్ని మనం ఆపగలమా? కానీ మనకు చెప్పేది ఏమిటంటే ఇందులో అర్జునుడికి ఇదే వచ్చింది. ఇందాక నేను మీకు పాట పాడినట్లుగా ఆ పక్క ఈ పక్క మొత్తం కూడా పాండవులు కౌరవులు అన్నదమ్ముల పిల్లలు. వాళ్ళిద్దరికీ ఆస్తుల దగ్గర వివాదాలు ఏర్పడ్డాయి. తర్వాత అది అసూయగా మారింది. ఆ తర్వాత జోదం ఆడారు. జోదం ద్వారా కౌరవులు పాండవుల ఆస్తి అంతా గెలుచుకున్నారు. ఆ ప్రకారం వీళ్ళు పద్నాలుగు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు వాళ్ళ అన్న ధర్మం ప్రకారం వాళ్ళు అడవుల్లో తిరిగి సంచారం చేసి తర్వాత వస్తే ఆస్తులు ఇవ్వమంటే దుర్యోధనుడు ఆ పక్క నేను ఆస్తులు ఇవ్వనంటే దానికి రాయబారిగా శ్రీకృష్ణ భగవానుడు ఎన్ని రకాలుగా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే యుద్ధం జరిగితే సర్వ జీవకోటి నాశనం అవుతుంది. పద్దెనిమిది అక్షోహిణి సైన్యం అంటే దగ్గర దగ్గర నూట అరవై ఆరు కోట్లు జనాభా అంతరించినారని మన గ్రంథం చెప్పే ప్రకారం. అట్లా ఏనుగులు గుర్రాలు విపరీతమైనటువంటి జీవహింస అంతా నడిచింది. ఇవన్నీ జరగకూడదని చెప్పి కరుణామూర్తి అయినటువంటి శ్రీకృష్ణ భగవానుడు రాయబారిగా మూడవ రాయబారిగా వెళ్ళి అనేక రకాలుగా చెప్పి చూసినా అది సంధి కాల. కాకపోతే యుద్ధం తప్పదు, కానీ అనివార్యమైంది, తప్పనిసరి అయింది. అప్పుడు యుద్ధం ఆ పక్క ఈ పక్క అందరూ చక్కగా యుద్ధానికి తారిసి లైన్ అయ్యారు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి సారథిగా, నీకు సారథిగా ఉంటానాయి, ఆయుధం పట్టను, యుద్ధం చేయను, సూచనలు సలహాలు ఇస్తా, మీరు యుద్ధం చేసుకోండి అని చెప్పి ఈయనకు మాట ఇచ్చాడు. ఆ మాట ప్రకారం ఆయన యుద్ధ రంగంలోకి వచ్చిన తర్వాత అర్జునుడు ఒక్కసారి ఏమన్నాడంటే, బావా మనం అప్పుడు పద్నాలుగు ఏళ్ళు అయింది చూడక, మనం చాలా కాలం అయింది, అసలు ఎవరెవరితో మనం యుద్ధం చేయాలో, ఆ దుర్యోధనుని పక్షాన ఆయనని ఎవరైతే సంతోష పెట్టాలని ఎవరైతే ఆయన పక్షాన వచ్చి యుద్ధంలో నిలిచి ఉన్నారో వాళ్ళందరినీ ఒకసారి చూద్దాం పోని మధ్యకంటే. అప్పుడు కృష్ణుడు రథం చేసుకొచ్చి చక్కగా వెనక రథం ఉంటుంది, రథం చేసుకొచ్చి ఆ యొక్క బంధువుల మధ్యలో పెట్టాడు. వాళ్ళందరూ చూసేసరికి ఎదురంగా ఎవరెవరు ఉన్నారంటే ముత్తాతలు, తాతలు, మనవళ్ళు, కొడుకులు, బామర్దులు, బావలు, పిల్లనిచ్చిన మామలు. ఎటు చూసినా ఇప్పుడు మీరు కానీ మీ తెగ అందరూ ఎటు చూసినా వీళ్ళందరూ మా వాళ్ళే అని చెబుతుంటాడు జంగమయ్య, ఎటు చూసినా వాళ్ళే. ఇప్పుడు రేపొద్దున మీరే యుద్ధం చేసుకోవాలని ఏం చేయాలి చెప్పండి? అర్జునుడికి ఎటు చూసినా చిన్న చిన్న మనవాళ్ళ దగ్గర నుంచి, ఎందుకంటే నాలుగు ఐదు తరాలు ఉంటాయి వాళ్ళ వయసులో అట్లా ఉండే అప్పుడు అంత పెద్ద వయసు అన్ని తరాలు ఇంతమంది ఉంటే వీళ్ళందరూ యుద్ధానికి తారిశీలిని చూసిన తర్వాత గురువులు అందరు గురువులే, బోధించినటువంటి గురువులు అందరూ బంధువులు, చిన్నపిల్లలు అందరూ మగ మలతాడు కట్టిన మగవాళ్ళు అందరూ వచ్చి యుద్ధంలో నిలబడ్డారు. అప్పుడు అర్జునుడు చూసిన తర్వాత అర్జునుడు, ఎందుకంటే అప్పుడున్న కాలంలో అర్జునుడు అంత గొప్ప పరాక్రమవంతుడు, రాముడితో సరిసమానమైనటువంటి వ్యక్తి అర్జునుడు. కానీ వీళ్ళందరూ చూసిన తర్వాత ఆయనకి ఏమనిపించింది, ఇంతమంది గురుజనులు, వీళ్ళందరూ భీష్మ పితామహుడు, వీళ్ళందరూ మా ముత్తాత, ఈయన మమ్మల్ని ఎత్తుకొని సాకాడు చక్కగా, ఈయన మా గురువు గారు నాకు విద్య బోధించాడు, మా అన్నదమ్ములు వీళ్ళందరూ బంధు, ఎటు చూసినా బంధువులు తప్ప వేరే వాళ్ళు లేరని చెప్పి ఆయన హృదయం కరిగింది. కరిగి ఒక రకమైన మమకారానికి మోహానికి కూడా లోనయ్యి, ఈ యుద్ధం నేను చేయలేను, నేను వీళ్ళని ఎవరిని చంపలేను, ఎందుకంటే యుద్ధం అనేది నేను చెయ్యను, అంటే నా చేత కాదంటలే ఆయన, నేను చెయ్యను ఆయన అని చెప్పి ఆయన మమకారానికి మోహానికి లోనయ్యి ఆయుధాన్ని జార విడిచి రథంలో కూర్చున్నాడు.
అప్పుడు అని మళ్ళీ ఫస్ట్ అధ్యాయం అంతా మనకి ఫస్ట్ అధ్యాయం అంతా అర్జునుడు బోధ ఉంటుంది చక్కగా. ఏమనంటే మన వీళ్ళంతా బంధువులేగా బావా, మనం వీళ్ళందరినీ చంపుకొని ఆ యొక్క నెత్తుటి కూడితో మనం చేసుకొని మనం సాధించేది ఏముంది? మనం ఏ జనం అయితే మన వాళ్ళందరి కోసం మనం యుద్ధం చేద్దాం అనుకుంటున్నాం, అట్లాంటి వాళ్ళందరూ వచ్చి మన ఎదురుగా నిలబడితే వారితో మనం యుద్ధం చేయటం వల్ల మనకు వచ్చే ప్రయోజనం ఏమిటి? వాళ్ళందరూ చనిపోతారు. వాళ్ళందరూ చంపటం వల్ల మనకు వచ్చే లాభం ఏమిటి? పైగా పురుషులందరూ చనిపోతే స్త్రీమూర్తులంతా వితంతువులైతే రేపు.